హర్షు ఇప్పుడు ఇంటికి వచ్చినాక ప్రాక్టీస్ చేస్తుంది ఏబీసీలు. చూడండి ఫ్రెండ్స్. ఏ అనుకుంటారా?
A A B C రాయాలి. C D F E F G
ఈ G
అమ్మ ఇది హెచ్.
హెచ్
ఎట్లా? ఇంకొకటి.
I
I ఎట్లా?
నీకు వచ్చు, నీకు వచ్చు.
ఎట్లా? గిట్లా అమ్మ.
పై పైన గీత, కింద గీత, మధ్యలో గీత.
ఇయో
జే. జే అంటే
గిట్లా.
కాదు, పైన గీత పెట్టి కిందికో గీత పెట్టి గీతను కొంచెం వంచాలి.
ఇయో గిట్ల పెట్టి గిట్లా గీత స్ట్రైట్ లైను ఇట్లా
అవునా? అది కే అవుతుంది కదా. దూరం దూరం. అయ్యో రామచంద్ర ప్రభు, మా హర్షుకి
ఇయ్య బీచ్ అయితే
అర్థమవుతలే, చూపిద్దాం ఇద్దే. అది ఉన్నాను స్ట్రైట్ లైన్ ఉంటుంది ఎట్లయినా. ఇగో గిట్లా అనాలకి అంతే. జే కే రాయ్. ఇవాళ ఇవాళ నీకు మేడం పెట్టించింది చూడు.
గిట్లా. అమ్మా అట్లనే చూడు వీడియో.
కే రాయ్. కే కే
కేరళ
మేడం పెట్టించింది. ఎల్లు మంచిగా రాసిన వాళ్ళ హోంవర్క్లు రాయమని అయితే చేత కాలేదు. ఎల్లు
ఎట్లా ఎట్లా
ఎల్లు గీత పెట్టి కొంచెం అటు ఇటు అన్న వంచాలి.
గీత
అటు అటు గీత పెట్టు కింద కోసం నుంచి. రైట్. ఎల్ ఎం రాయ్.
ఎట్లా?
ఎమ్ ఇట్లా గట్ల. అరే మా హర్షకి ఎమ్ చెప్పంగానే వచ్చింది. ఎన్ రాయ్. గట్ల కాదు నాన్న, కరెక్టే రాసినావు కానీ ఇది ఇటు ఉండాలి. ఎన్. ఓ రాయ్. ఓ ఓ
ఓ ఓ
ఓ పి పి
ఎట్లా? గీత పెట్టాలా?
గీత పెట్టి దానికి గిట్లా అనాలి సగం నుంచి, సగం గుండం లెక్క, గుండం లెక్క. గట్ల అట్లనే కానీ ఇక్కడ నుంచి ఇక్కడికి.
మూత వేసుకున్నా మూత వేసుకున్నా.
పి
తాన్నారు కూడా
క్యూ క్యూ
ఎట్లా?
గుండం పెట్టి మధ్యలో గీత పెట్టవా? మధ్యలో గీత, మధ్యలో గీత లెక్క. Q R
ఆడెట్లా?
ఆర్ ఎట్లా నువ్వే రాయి. నిన్న రాసిన చూడు మంచిగా, గిట్ల పెట్టి గిట్ల పెట్టి గిట్ల.
గుర్తు.
ఆర్ ఎస్ పాము లెక్క.
అమ్మ నేను రా ఎట్లా?
గట్ట రత్ర పాము అంటే చూడులే. మా హర్షి ఎస్ ఎట్లా రాసింది? అది జెడ్ అవుతుంది అమ్మ. ఇటు ఎస్ అంటే గట్లా కాదు, ఫస్ట్ పైన ఇక్కడ స్టార్ట్ చేయాలి. ఇక్కడ స్టార్ట్ చేసి ఇట్లా అనాలి. ఎస్ టీ రాయి. టీ టీ పీ కాదు, నేను రాయమన్న టీ.
ఎట్లా?
ఇక్కడ పైన గీత పెట్టు.
తీయదు.
T U U
మరి అమ్మ మొత్తం
U U U. ఇవాళ మేడం అవే పెట్టించినట్టున్నాయా?
ఎలా అయితే గిల్ల రాయాలి.
యు
ఎట్లా?
యు నాది పెట్టినా ఇదే. ఇగో యు వి డబ్ల్యూ. ఆ రాయి మరి, ఆ రాయి మరి. ఎక్స్
ఎట్లా?
ఎక్స్ ఎక్స్ నీకు తెలుసు. X Y వై
మరి ఎట్లా? ఎట్లా?
వై అంటే గిట్ల పెట్టి గిట్లా అనాలి. ఇటు దిక్కు నుంచి ఇట్లా. అరే ఇగో గిట్ల వై. జెడ్ జెడ్ అంటే గిట్ల పెట్టి గిట్ల.
ఎట్లా?
ఇవ్వదాకా అక్కడ రాసినావు చూసినావా? ఏ పాము లెక్క రాయాలంటే అట్లా రాయి. రైట్ జెడ్.
ఎట్లా?
ఏ ఏబిసిడి చదవచ్చు ఒకసారి.